Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి ఉచ్చులు ఎలా పెట్టాలి, ఎమ్మింగ్ ఎలా పెట్ట చేయాలి అని చెప్పేసి మీకు నేర్పిస్తాను. ఫస్ట్ రెండు పొరలు దారం ఎక్కించుకోవాలి. చెప్పి చూపిస్తున్నాను కదా, రెండు పొరలు అనేది దారం ఎక్కించుకోవాలి. చూడండి, ఇలాగా రెండు పొరలు అనేది దారం ఎక్కించుకొని ఎమ్మింగ్ అనేది చేసుకోవాలి. అంటే రెండు పొరలు అంటే రెండు పొరలకి ఇచ్చి ఒక పొర పైకి ఉండాలి, ఒక పొర కిందికి ఉండాలి. మూడు వేసుకుంటున్నాను ఒక పొర. మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఎట్లా అని. చూడండి, ఇలాగా ఎమ్మింగ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ ఈ నుంచి చేసుకోవాలి. మీకు మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. బ్లౌజే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏదైనా పీస్ తీసుకైనా చేసుకోవచ్చు. మీకు అది ఎలా చేసుకోవాలని చెప్పేసి మీకు లాస్ట్లో చెప్తాను. చూడండి, ఇలాగా ఎమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా మనం మనం అడ్డంగా కూర్చోకూడదు సూది అనమాట. అది కూడా చూపిస్తాను ఎలా చేయాలని చెప్పేసి మీకు. చూడు, ఇలా ఇలా అడ్డంగా కూర్చోకూడదు అనమాట. ఇలా అడ్డంగా కూర్చోకూడదు, ఇలా స్ట్రైట్గా కూర్చోవాలంట. కొద్దిగా స్ట్రైట్ అంటే పూర్తి స్ట్రైట్ లేకుండా కొద్దిగా ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అలాగా కూర్చి ఎమ్మింగ్ అనేది చేయాలి. ఇలా అడ్డంగా కూర్చోకూడదు అనమాట. ఇలా అడ్డంగా కూర్చితే ఎమ్మింగ్ అనేది నీట్గా రాదు. ఇలా స్ట్రైట్గా కూర్చితే ఎమ్మింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా సర్దుకుంటూ ఎమ్మింగ్ అనేది చేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడు, మళ్ళీ ఎలా పట్టుకోవాలని కూడా చూపిస్తాను. దారం అనేది మనం పెద్దగా ఎక్కించుకోకూడదు. పెద్దగా ఎక్కించుకున్నామంటే పెద్ద కుచ్చు అనేది పడుతుంది. అందుకే చిన్న దారం చిన్నగా ఎక్కించుకోవాలి, పెద్ద పొడవు ఉండదు దారము. మీకు ఎలా పట్టుకోవాలని కూడా చూపిస్తాను. ఏమి ఇది పట్టుకునే విధానం నేను పట్టుకున్నాను కదా, అలాగా పట్టుకోవాలి. రెండు చేతులు పైన ముందర రెండు చేతులతో పట్టుకున్నాను. ఈ పక్క వచ్చేసి చూడండి, ఆ రెండు చేతులతో ఇలాగా ఫస్ట్ అలా పట్టుకోవాలి. ఈ పక్క ఆ పక్క ఈ పక్క ఈ చేతులతో, ఈ రెండు కింది చేతి ఆ పై చేతితో ఇలాగ పట్టుకోవాలి. ఈ రెండు చేతులతో ఇలాగ పట్టుకోవాలి. ఈ చేతులతో ఈ రెండు చేతులతో ఇలా పట్టుకొని ఇలా లాగి పట్టుకోవాలంట. ముందర రెండేళ్ళు కత్తెరతో మా కత్తెర మాదిరి పట్టుకున్నాను కదా, అలాగా ఇట్లా లాగి పట్టుకొని ఎమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మీకు మళ్ళీ చూపిస్తాను, మళ్ళీ మళ్ళీ చూపిస్తాను, అర్థమవుతుంది మీకు. ఇలా అనేది ఇలా అనేది పెట్టుకోవాలి, ఇలా చేసుకోవాలి. ఎమ్మింగ్ అనేది కంపల్సరీ ఇలా పెట్టుకుంటే మటుకు ఎమ్మింగ్ మటుకు మీకు నీట్గా వస్తుంది అనమాట. కుచ్చు గిచ్చు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. లాగినట్టు పట్టుకోవాలన్నమాట, కొద్దిగా లైట్గా లాగినట్టు పట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు మనము ఏదైనా మనకు ఎమ్మింగ్ చేసినాక కొద్దిగా కుచ్చు వచ్చింది అనుకో, సర్దుకుంటూ పోవాలన్నమాట. లాగుతాం కదా, ఎక్కువ లాగుతాం, లాగుతామంటే లాగినప్పుడు కుచ్చు వస్తుంది అనమాట. లాగకుండా మనం ఇట్లా చేతం చేత్తోనే పట్టుకోవాలి. ఇది ఇదో చూడండి, ఇట్లా చేత సర్దుకుంటూ మనం ఎమ్మింగ్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఎమ్మింగ్ ఇలాగా చేసుకోవాలి. ఎమ్మింగ్ అనేది నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్. ఇది క్లాస్ వీడియో మీకు ఇది నేర్చుకున్నారంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు కుట్టు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇది నేర్చుకోండి మీరు. ఎమ్మింగ్ ఎలా చేయాలి, ఉచ్చులు ఎలా చేయాలి, కాజాలు ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. మీకు డ్రెస్సే లేకుండా ఇది చూడండి, ఎమ్మింగ్ అనేది ఇక్కడ బ్యాక్ సైడ్ కాంటాకుదు చూపిస్తున్నాను. ఎమ్మింగ్ అనేది బ్యాక్ సైడ్ కాంటాకుదు అనమాట. లైనింగ్ మాత్రమే ఎమ్మింగ్ చేయాలి, బ్యాక్ సైడ్ అనేది కాంటాకుదు. రెండేళ్ళతో ఇలా పట్టుకొని ఇలా చేసుకోవాలన్నమాట. మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఎమ్మింగ్ అనేది రెండేళ్ళతో ఇట్లా పట్టుకొని అలా చేసుకోవాలని చెప్పి చెప్ చెప్తున్నాను. ఇప్పుడు ఎమ్మింగ్ అయిపోయింది. ఫ్రంట్ ఎమ్మింగ్ చూస్తాము. ఫ్రంట్ అండ్ ఎమ్మింగ్ అనేది ఇలా ముడేసుకోవాలి. ఇలా ఫ్రంట్ అనేది ఎమ్మింగ్ ఇలాగా చేసుకోవాలి, ఇలాగా చేసుకోవాలి. మీకు డ్రెస్ మీదనే ఎమ్మింగ్ నేర్చుకోవాలి, జాకెట్ మీదనే చేసుకోవాలి అలా ఏం లేదు. మీకు లాస్ట్లో చెప్తాను ఎలా చేసుకోవాలి అనేది. ఎమ్మింగ్ పీసు పీస్ మీద ఎలా చేసుకోవాలనేది లాస్ట్లో చెప్తాను మీకు. చూడండి, ఇలాగా ఎమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ మనము మర్చి కుట్టుకున్నాము, క్రాస్ పీస్. ఇది ఫ్రంట్ అనమాట. మీకు చూపిస్తాను. ఇది కూడా సేమ్ అలాగానే చేసుకోవాలి ఎమ్మింగ్. మనం వేళ్ళతో కంపల్సరీ అలానే పట్టుకోవాలి. అలాగ పట్టి పెట్టి కత్తెరతో ముందరికి లాగి పట్టుకొని ఈ బొటకనేలు కింద ఏళ్ళతో పట్టుకొని మనం చేసుకున్నామంటే ఎమ్మింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో కుట్టు ఎలా వేసుకోవాలి అని మొత్తం మీకు చూపిస్తాను. మళ్ళీ అది ఒక త్రీ డేస్లో మళ్ళీ వీడియో పెట్టేస్తాను మీకు. చూడండి, ఇలాగా ఎమ్మింగ్ అనేది చేసుకోవాలి. ముందర ఎగస్ట్రా ఉంటే మర్చాను కదా, చూడండి ఎలా వచ్చింది ఎమ్మింగ్. ఇలా కొద్దిగా సర్దుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఉంటే కుచ్చు ఏదైనా ఉంటే ఇట్లా సర్దుకొని చూడండి, ఇలా చూడండి ఎలా వచ్చింది ఎమ్మింగ్. ఇలాగ ఎమ్మింగ్ అనేది ఫ్రంట్ అనమాట. ఇది ఇలా చేసుకోవాలి ఫ్రంట్ కూడా ఎమ్మింగ్ సేమ్ ఇలా ప్రాసెస్ అనేది ఫ్రంట్ ఎమ్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను, మార్కింగ్ వేసి చూపిస్తాను. మీరు మార్కింగ్ అయినా వేసుకోవచ్చు. మళ్ళీ రెండు పొరలు దారం ఎక్కించుకోవాలి. చూడండి, దారం అయిపోయింది. దారం తక్కువనే ఎక్కించుకోండి. మీరు ఎక్కువ ఎక్కించుకునే అంటే కుచ్చు పడుతుంది, అందుకని నేను తక్కువ ఎక్కించుకొని తక్కువతోనే చేస్తున్నాను. ఇప్పుడు ఉచ్చులు డబ్బా ఉంది కదా, ఇట్లా ఉచ్చులు డబ్బాలు అనేది పోసి పెట్టుకోండి. ఎందుకంటే కింద పోకుండా ఉంటుంది, వేస్ట్ కాకుండా కింద పడిపోతుంటాయి కదా, పడిపోకుండా నేను ఇలా డబ్బాలో పోసి పెట్టాను.
మీకు ఇప్పుడు మార్కింగ్ చూపిస్తాను. మార్కింగ్ అయినా వేసుకోవచ్చు, కొలత మనం టేపుతో కొలత పెట్టైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. మీకు మార్కింగ్ వేసి చూపిస్తాను మామూలుగా మీకు ఎలా పెట్టుకోవాలని చెప్పేసి. ఫస్ట్ పైన మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ కింద వచ్చేసి ఒక మార్కింగు మనము సెంటర్ చేసుకొని ఎంత వస్తుందో కొలత అంత మనకు మార్కింగ్ వేసుకొని వేసుకోవాలన్నమాట, గుర్తులు వేసుకోవాలా. చూడండి, ఇలా అయినా వేసుకోవచ్చు. మీకు ఫోల్డ్ చేసుకొని అది కూడా చూపిస్తా. చూడండి, కొలత ఆడి వరకు వస్తుంది. ఆడి నుంచి రెండు మూడు పడతాయి అన్నమాట. అటు పక్క ఇటు పక్క, ఇక్కడ ఒకటి ఆడొకటి, సెంటర్ ఒకటి, మూడు పడతాయి అన్నమాట. మీకు చూపిస్తాను. ఇలా సెంటర్ మా ఫోల్డ్ చేసైనా మార్కింగ్ వేసుకోవచ్చు. సెంటర్ ఒకటి పడుతుంది, ఇటు సైడు అటు సైడు మూడు, మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాజాలు అనమాట. ఐదు ఉచ్చులు అనమాట. ఐదు ఉచ్చులు ఐదు కాజాలు. చూడండి, ఇలాగనే వేసుకోవచ్చు. మీకు ఎట్లా కన్వీనియంట్ ఉంటే అట్లా మార్కింగ్ వేసుకొని ఉచ్చులు అనేది కరెక్ట్ వేసుకోవాలి. ఉచ్చులు అనేది చూడండి, నేను కుట్టేసాను కదా, క్రా పట్టి కట్టాను చూడండి కుట్టు కాడ నుంచి, ఆ కుట్టు కాడనే వేసుకోవాలన్నమాట. ఆ పైకి అనేది ఉచ్చు అనేది రాకూడదు. చూపిస్తా మీకు. ఇట్లా ముడేసుకోవాలి సూదికి. చూడండి, ఇట్లా ముడ ముడి చూస్తున్నాం కదా, ఇలా ముడి అనేది కుట్టేటప్పుడు ఇలా పైకి అనేది ఈ పక్కకు రావాలి. ఆ ముడి ఇలాగా ముడి అనేది రావాలి ఖచ్చితంగా. ఆ ముడి అనేది ఇట్లా వచ్చినామంటే ఇలా ముడి పూలు కడతారు కదా ముడేసి మీరు, ఆ పూలు కట్టేదైనా ఇట్లా ఇది ముడి కూడా ఇలా రావాలన్నమాట. ముడి ఇలా రావాలి ముడి. చూడండి, చూపిస్తున్నాను మీకు. ముడి అనేది అలా వేసుకోవాలి. కుట్టేటప్పుడు ముడి అలా వేసుకున్నారంటే మీరు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఆ లైన్ వస్తుంది కదా, కరెక్ట్ ఆ కుట్టు లైన్ మనమడే వేసుకోవాలి. ఉచ్చు లోపలికి వేసుకోవాలి. పై కొందరు ఏం చేస్తారంటే వార కుట్టేస్తారు, వాళ్ళ వార కుట్టకూడదు అనమాట. కొద్దిగా లోపలికి ఉండాలి ఉచ్చు అనేది. ఇలాగా కుట్టుకోవాలి నీట్గా. ఇలా ఎమ్మింగ్ చేసుకొని ఇలా కుట్టుకున్నారంటే ఫినిషింగ్ కూడా బాగా వచ్చు వచ్చేస్తుంది. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా ఇట్లానే ముడి వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా ముడి వేసుకోవాలన్నమాట. సేమ్ ఇలాగా ఇలాగ మీకు చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ముడి అనేది కంపల్సరీ ఇలా ముడి అనేది ఇలా వేసుకోవాలి. సూదికి అట్లా పైకి పైకి పై పై నుంచి అట్లా వేసుకోవాలన్నమాట. ముడి ముడి ఇట్లా ముడి వేసుకున్నారంటే మీకు ఇలా ముడి వేసినారంటే గట్టిగా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా గట్టిగా పట్టుకుంటుంది ముడులు వేసినామంటే. మీకు చూపించాను కదా ముళ్ళు వేయాలని. ముడి ఇలాగా ముడి వేసుకుంటూ మనము ఉచ్చు అనేది ఇలా పెట్టుకోవాలి. మనం మామూలుగా ఇలా చేసుకుంటూ అలా ఎమ్మింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఎమ్మింగ్ ఇలా ఉచ్చు అనేది ఇలా పెట్టినామంటే కూర్చోదన్నమాట, గట్టిగా పట్టుకోదన్నమాట. ఇలా ముడేస్తేనే కూర్చుంటుంది, అంటే గట్టిగా పట్టుకుంటుంది దారంకి. ఒక మనం చేత్తో కుచ్చి దారం పైకి అన్నామంటే అది కూర్చోదన్నమాట. ఇలా ముడేసుకొని కంపల్సరీ చేసినామంటే గట్టిగా దారం అనేది పట్టుకుంటుంది అనమాట, ఊడిపోకుండా. చూడండి, ఇలా ముడి మీకు పదే పదే చూపిస్తున్నాను, మీకు అర్థం కావాలని చెప్పేసి. ఇలాగా ముడి అనేది వేసుకోవాలి.
చూడండి, కట్ చేసుకోవాలి, అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ సేమ్ ప్రాసెస్, అది కూడా ఇలా ముడేసుకోవాలి. కింద మనము ఉచ్చేసేటప్పుడు కింది సైడ్ అనమాట, కింది కింద బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ కానరాకూడదు అనమాట. మనం కింది నుంచి కుట్టేసుకోకూడదు. ఎమ్మింగ్ అయినా ఉచ్చు అయినా సరే ఈ ఉచ్చు కుడుతున్నాం కదా, ఆ కుట్టే కుట్టేది బ్యాక్ సైడ్ కానరాకూడదు. ఎమ్మింగ్ అయినా ఉచ్చు అయినా బ్యాక్ సైడ్ అనేది కానరాకూడదు. మీకు చూపిస్తాను బ్యాక్ సైడ్ కానొస్తుందా లేదని చెప్పేసి. బ్యాక్ సైడ్ కానరాకూడదు, నీట్గా రావాలన్నమాట. బ్యాక్ సైడ్ కానొస్తే గలీజ్గా ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ అనేది కాన రాకుండా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. ఉచ్చు ఇలాగా ముడి అనేది వేసుకోవాలి. దారం తక్కువ ఉంది, నేను అలాగా ముడేస్తున్నాను. ఇలా సేమ్ ముడి అలా ముడేసినామంటే మీకు కరెక్ట్గా టైట్ పట్టుకుంటుంది, బాగా గట్టిగా ఉంటుంది అనమాట, ఊడిపోకుండా. చూడండి బ్యాక్ సైడ్ ఇలా కానరాదనమాట, కానరాకూడదు ఇలాగ బ్యాక్ సైడ్. ఇప్పుడు మళ్ళీ దారం నాలుగు పొరలు ఎక్కించు రెండు పొరలు ఎక్కించుకోవాలి. రెండు పొరలు ఎక్కించుకుంటే నాలుగు పొరలు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కించుకున్నామంటే కుచ్చు పడిపోతుంది అనమాట. అందుకనే నేను తక్కువనే ఎక్కించుకుంటున్నాను. మీరు కూడా తక్కువ ఎక్కించుకొని తక్కువ దారంతో చేసుకోండి, కుచ్చు పడకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు మళ్ళీ కుచ్చు పడితే మళ్ళీ తెంపేయడం మళ్ళీ చేయడం డబుల్ పని అయిపోతుంది కదా. అలా లేకుండా తక్కువ ఎక్కించుకొని నిదానంగా నీట్గా నేర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video friends. నీకు ఇంకా మీకు సపోర్ట్ చేసినారంటే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టేస్తాను. Please support friends. ఇలాగా ఇది కూడా ఎలా వేసుకోవాలి, సేమ్ ముడేసి అనేది ఇలా కుట్టుకొని ఇలా వేసుకోవాలి. నేను కొద్దిగా ఫాస్ట్ చేస్తున్నాను, మీరు నిదానంగా చేసుకోండి చూసి. చూడండి ఇది కూడా పైన ఇలా ముడి, మనకు ఉక్కు ఉంది కదా, ఉక్కు లోపల నుంచి రావాలా ముడి అని, ఇంకా పైనుంచి కాదు. అలా అదా మీకు చూపిస్తాను. ఆ ఉక్కు లోపల నుంచి ముడి రావాలి, పైనుంచి కాదు, ఆ ఉక్కు లోపల నుంచి ముడి అనేది రావాలి. ఇలాగా ముడి ఉక్కు లోపల నుంచి ముడి రావాలన్నమాట. అదే ఇలాగా అలా నేను చూపిస్తున్నాను కదా మీకు. అలా ముడి అనేది ఉక్కు లోపల నుంచి రావాలి, పైన రాకూడదు అనమాట. పైన మటుకు ఉక్కులో లోపల నుంచి రావాలి ముడి, అప్పుడు ఉక్కు అనేది గట్టిగా పట్టుకుంటుంది. ఇది కూడా సేమ్ ఇలాగా ఇలాగా చేసుకోవాలి. చూడండి సేమ్ ప్రాసెస్ మనం పెట్టాం కదా ఉచ్చులు, సేమ్ ఇది కూడా ముడి వేసుకుంటూ ఇలాగా ఉచ్చు అనేది నీట్గా కుట్టుకోవాలి.
సేమ్ చూడండి, ఇలా ఉక్కు లోపలోంచి రావాలి ముడి. ఇలాగా ఉక్కు లోపలోంచి అట్లా లోపలోంచి లోపలోంచి రావాలి ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, పదే పదే చెప్తున్నాను, మీకు అర్థం కావాలని చెప్పేస్తున్నాను. ఇలా లోపలోంచి మీకు ఉక్కు అనేది ఇలా కుట్టుకోవాలి. గట్టిగా అనేది ఉక్కు అనేది పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ వేసుకుందాము. చూడండి స్ట్రైట్గా వచ్చినాయి చూడండి, వారకు లేకుండా ఎలా వచ్చినాయి, వారకు లేకుండా అంటే పైకి పైకి అంటే పైన వారకు లేకుండా లోపలికి ఉన్నాయి చూడండి. చెప్తున్నాను నేను, పైన ఒకటే లెవెల్ రావాలన్నమాట, ఒకటి పైకి ఒకటి కిందికి రాకూడదు అనమాట. ఇలాగా మార్కింగ్ చేసుకొని ఇది కాజాలన్నమాట. ఐదు కాజాలు ఐదు ఉచ్చులు అని చెప్పాను కదా, ఇది ఐదు ఉచ్చులు పెట్టాలి. ఐదు ఉచ్చులు పెట్టాము. ఇప్పుడు ఐదు కాజాలు చేసుకోవాలి. స్ట్రైట్గా రావాలన్నమాట. ఇది కూడా మనం మార్కింగ్ చేసాం కదా, ఫస్ట్ ఒకటి పక్కన ఒకటి ఇంకొకటి కుట్టు కనిపిస్తుంది కదా, ఇవతల లోపల కుట్టు మార్కింగ్ చేసిన కాడ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు ఉమ్మడి వేసుకుంటూ పోవాలన్నమాట. ఆ కుట్టు మీదనే వేసుకోవాలి. ఆ లోపు ఇది కూడా ఆ లోపలికి బయటికి వేసుకోకూడదు అనమాట, లోపలికి వేసుకోవాలి. మనం కాజాలు ఇప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. కాజాలు ఇలా వేసుకుంటే చూపిస్తాను చూడండి. ఇలాగా సేమ్ అటుపక్క ఇటుపక్క ఇలా కుచ్చేసి ఒక నాలుగు పొరలు వేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క నాలుగు పొరలు వేసుకొని ఇది కూడా సేమ్ ముళ్ళు వేసుకోవాలన్నమాట. ముళ్ళు అనేది కంపల్సరీ, దీనికి ముళ్ళు అనేది కంపల్సరీ వేసుకోవాలి. ముళ్ళు వేసుకున్నారంటే కాజా అనేది మళ్ళీ ఎక్కువ అటుపక్క ఇటుపక్క వేయకూడదు, లావు వచ్చేస్తుంది కాజా, సన్నగా రావాలి. అటుపక్క ఇటుపక్క ఒక మూడు వేసినామంటే ఖచ్చితంగా వస్తుంది. చూడండి ముళ్ళు వేస్తున్నాను, మీకు కానొస్తుందా? అదా మూడు మూడు అనేది మీకు కానొస్తుంది చూడు. అదా ఇలాగా ముళ్ళు అనేది కంపల్సరీ, అదే మీకు కానొస్తుందా ఫ్రెండ్స్? ఇలా ముళ్ళు అనేది ఇలా వేసుకొని కంపల్సరీ కాజాని చేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలాగా ముడి వేసుకుంటూ వేసుకోవాలి కంపల్సరీ. కాజా అనేది ఇలా ముడి వేసుకుని చూడండి ఎలా వచ్చింది, ముడి వేసుకుంటూ నీట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ కాజా సేమ్ ప్రాసెస్. ఇది కూడా మనం ఇక్కడ ముడి వేసుకునేది కింది నుంచి రావాలి, ఎందుకంటే పైనకి పైన నుంచి వేసినామంటే పైన ముడి అనేది కొస పీసులు ఉంటాయి కానొస్తుంది అనమాట. ఇట కింది నుంచి కుచ్చుకొని పైకి లాక్కోవాలి. చూడండి ఇది కూడా ఇలాగా అటుపక్క ఇటుపక్క మార్కింగ్ మధ్యలో రావాలన్నమాట. నేను మార్కింగ్ చేశాను కదా, మార్కింగ్ మధ్యలో అటుపక్క ఇటుపక్క చూడండి గ్యాప్ కానొస్తుంది కదా, ఇదో నేను చూపిస్తాను చూడు గ్యాప్. ఆ గ్యాప్లో మనం ముడి వేసుకోవాలి. మనము ఇప్పుడు అటుపక్క ఇటుపక్క వేసినాక చూసుకోవాలి, ఇట్లా చూసుకొని మనం గ్యాప్ అనేది లైనింగ్కు తలగకుండా ఇట్లా గ్యాప్ చూసుకొని మనం ముళ్ళు వేసుకోవాలన్నమాట. చూసుకోవాలి మనం లైనింగ్ తలగకుండా మనం ముళ్ళు అనేది వేసుకోవాలి. మళ్ళీ లైనింగ్ తగిలిన అంటే మనం ఉచ్చు పట్టదనమాట. లైనింగ్ అటాచ్ చేస్తే లైనింగ్ అటాచ్ చేసుకోకుండా కింద లైనింగ్ తగలకుండా మూడే వేసుకోవాలి. అప్పుడు మనకు కాజా అనేది నీట్గా ఉంటుంది. చూడండి ఇలాగా కాజా ఎలా వచ్చింది, అలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఆడొకటి ఈడొకటి అదే లెవెల్గా లైనింగ్ అదే లెవెల్ లెవెల్గా రావాలి కాజాలు.
లోపలికి ఇట్లా వారికి వేసుకోవాలన్నమాట, బయటికి వేసుకోకూడదు. ఇలాగా లోపలికి వేసాను కదా, లైనింగ్ మీదనే ఆ లైన్ మమ్మడి వేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే ఇంకా ఇట్లా బయటికి వేస్తుంటారు, అలా బయటకి వేయకూడదు, కరెక్ట్గా ఆడేయాలి ఉచ్చులు అనేది. ఇలాగా ఇది కూడా మీకు ఉచ్చులు వేసేటప్పుడు కూడా ఇలాగనే పట్టుకోవాలి. నేను చూపించాను కదా ఎమ్మింగ్ చేసుకునేటప్పుడు ఎలా వేసుకోవాలని చెప్పేసి ఎలా వేసుకోవాలని చెప్పేసి చూపించాను కదా. ఇది కూడా మనం ఎమ్మింగ్ చేసుకునేటప్పుడు ఎలా పట్టుకున్నామో ఇది కూడా అలాగనే పట్టుకోవాలి. చూడండి, ముళ్ళు వేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను, పదే పదే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు అర్థం కావాలని చెప్పేసి. చూడండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. ఇలాగా వేసుకోవాలి. చూడండి, మళ్ళీ దారం అయిపోయింది, మళ్ళీ ఎక్కించుకుంటున్నాను. ఎందుకంటే మనకు కుచ్చు పడకుండా ఉంటుంది అన్నమాట. దారం తక్కువైనా ఎన్నిసార్లు ఎక్కించుకోవచ్చు, మనకు దారం అనేది కుచ్చు పడకుండా పడిందంటే మనకు కుచ్చు పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. కుచ్చు పడుతుంటే మనం తీసేసి మళ్ళీ ఎక్కించుకోవడం అలా ఉండకూడదు అనమాట. మనకు కొద్దిగా దారం ఎక్కించుకొని కొద్దిగా పని కూడా పని తొందరగా అవుతుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. పని కూడా పని కూడా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని మళ్ళీ కాయాలు చేసుకోవాలి. చూడండి, అది మధ్యలో కింది నుంచి చెక్కోవాలి, ఎందుకంటే ముడి వేసినది మన పీసు సన్నగా పీస్ కానొస్తుంది అనమాట. ఆ పీస్ కాని రాకూడదు అంటే అది కిందికి వెళ్ళిపోతుంది. ఇలా పైనుంచి ఇలా మార్కింగ్ వేసుకొని సెంటర్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ మధ్యలో రావాలి అనమాట. కాజా ఇలా మధ్యలో రావాలి అనమాట. చూడండి, ఇలా చూపిస్తున్నా, మళ్ళీ గ్యాప్ చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్యాప్ చూసుకొని ఇలా కంపల్సరీ కింద లైనింగ్ పీస్ అనేది మనం సూది ఎమ్మింగ్ చేసేటప్పుడు ముడి వేసి, అంటే ముడి వేస్తాం కదా, ఆ ముడి వేసేటప్పుడు లైనింగ్ కట్ట కింద తగలకూడదు అనమాట సూది. ఇలాగా ముళ్ళు వేసుకుంటూ వేసుకోవాలి. మీకు ముడి వేసేటప్పుడు కానొస్తుందా ఫ్రెండ్స్? చూడండి, బాగా గమనించండి మీరు. ఇలా ముళ్ళు వేసుకుంటూ ఇలా వేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. కంపల్సరీ మనం ముళ్ళు ఆ పక్క ఈ పక్క వేసినాక కంపల్సరీ అలా చేసుకోవాలి, గ్యాప్ అనమాట, మధ్యలో గ్యాప్ చేసుకోవాలి. గ్యాప్ చేసుకున్నామంటే ముళ్ళు వేసుకోనికి మనకు నీట్గా వస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఆ పక్క ఈ పక్క ఇలా వేసుకొని ఇలాగా వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా ముళ్ళు ఇలా చేసుకోవాలన్నమాట. ఇలాగా గ్యాప్ చేసుకున్నామంటే ముళ్ళు వేసుకోనికి కొద్దిగా పైకి లేస్తుంది అనమాట. అది కొద్దిగా పైకి లేసి ఉంటుంది అనమాట. ఆ ముళ్ళు వేసుకోనికి మనకు లైనింగ్ కింద తగలకుండా అలా పైకి లాక్కున్నామంటే కొద్దిగా నీట్గా ముళ్ళు వేసుకోవడానికి నీట్గా వచ్చేస్తుంది. కింద లైనింగ్ అనేది సూది అనేది తగలదు అనమాట. అందుకు అలా చేసుకోవాలన్నమాట.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి ఎమ్మింగ్ అనేది. ఇప్పుడు మీకు చూపిస్తాను. మళ్ళీ మీకు దీని మీద లేకుండా క్లాత్ మీద కూడా ఎమ్మింగ్ చేసుకోవచ్చు, చూపిస్తాను మీకు. ఇట్లా వేస్ట్ క్లాత్ ఉంటే మీకు తీసుకోండి, చూపిస్తాను. ఇట్లా ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటే ఇలా ఇమేని కట్ చేసుకోవాలి. ఇమేని కట్ చేసుకొని మీకు చూపిస్తాను కుట్టి. మీకు బ్లౌజే కావాలి, బ్లౌజ్ మీద ఎమ్మింగ్ చేసుకోవాలి, మనం బ్లౌజ్ మీద నేర్చుకోవాలని లేదు. ఫస్ట్ ఇలా కుట్టుకోవాలి. శాంపిల్ పీస్ అనమాట ఇది. శాంపిల్ అంటే ఒక సింపుల్ ఏదైనా పీస్, వేస్ట్ పీస్ ఉంటే ఇలా కుట్టుకొని దీని మీద కూడా ట్రయల్ చేసుకోవచ్చు. మీకు బ్లౌజ్ మీద లేకుండా, మీకు బ్లౌజే కావాలా నేర్చుకోవాలా అని లేకుండా ఇలా పీసులు అనేది కుట్టుకొని మీరు పీసుల మీద చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇది పైది ఉచ్చులు పట్టి, మీకు సేమ్ ఉచ్చులు పట్టి ఎలా కడుతున్నానో ఇది కూడా అట్లా కుట్టుకొని ఉచ్చులు పట్టి ఎలా కడతామో కాజల పట్టి ఎలా కడతామో అని చెప్పేసి చూడండి. ఇది ఉచ్చుల పట్టి అని చూపిస్తున్నాను, ఇది కాజల పట్టి అని చూపిస్తున్నాను. చూడండి, మార్కింగ్ చేసి చూపిస్తా మీకు. చూడండి, ఇది ఉచ్చుల పట్టి, ఇది కాజల పట్టి. మీకు మా మార్కింగ్ చేస్తాను, చూపిస్తాను. ఉచ్చులు కూడా పెట్టి చూడండి, ఇలాగా కుట్టుకోవాలన్నమాట. మార్కింగ్ చేస్తాను. ఏడొకటి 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 ఒకటి ఏడొకటి, మొత్తం నాలుగు అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఇలాగా ఉచ్చులు అనేది కట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కాజాలు కదా, కాజాలకు మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. మీకు అందాజుగా చూపిస్తున్నాను నేర్చుకోవడానికి. మీకు జాకెటే కావాలి, జాకెట్ మీదే నేర్చుకోవాలని లేకుండా ఇలా పీసులు అనేది కుట్టుకొని అందాజుగా పీసుల పైన కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ కాజాల పట్టి మాకు ఎమ్మింగ్ పట్టి కూడా కావాలి కదా, ఎమ్మింగ్ పట్టి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, ఎమ్మింగ్ పట్టి కూడా కుట్టి చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇలా మార్చుకోవాలి, ఫస్ట్ ఇలా మార్చుకోవాలి, మళ్ళీ పెద్దగా మార్చుకోవాలి. కొద్దిగా సెంటర్ కుట్టి వేసుకోవాలి. సెంటర్ కుట్టి వేసుకున్నామంటే ఎమ్మింగ్ చేసుకొని కూడా మీకు ఈ పట్టి సరిపోతుంది అనమాట. ఇదే మీకు వేస్ట్ పీస్ ఉంటే ఇలా చేసుకోవాలి. ఇదే ఉచ్చులు పట్టి, కాజాల పట్టి, ఎమ్మింగ్ పట్టి ఇలాగా చేసుకోవాలన్నమాట. ఉచ్చులు పట్టి, కాజాల పట్టి, ఎమ్మింగ్ పట్టి ఇలా అనేది చేసుకోవాలి.